अंबेडकर हेलन केंद्र मंत्री ने वेतले चेले केंद्र मंत्री अमित बर्दे अंबेकेंद्र मंत्री ने वेटे वर्क्रॉफले केंद्र मंत्री अमित राजीनामा चेले कैबिनेट केंद्र मंत्री अमित राज्य राजीनामा चेले केंद्र मंत्री अमित शाह वेटले राजीनामा चयले केंद्र मंत्री अमित शाह वेटले

కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ పైన హేళన మాట్లాడడం జరిగింది అంబిత్ అంబేద్కర్ని పూజిస్తే విగ్రహాలు పెట్టడం పూజించడం వల్ల ఏమి ఉపయోగం ఉంది కనీసం దేవుళ్ళకు మొక్కుతే ఉండేమైనా వస్తుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది అమిత్ షా గారు ఒకసారి ఆలోచించుకోండి గతంలో ఈరోజు అంబేద్కరే లేకపోతే రాజ్యాంగం లేదు ఎన్నికలు లేవు కుల మత భేద వర్గా లింగ వర్ణాలన్నింటిపై ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ నువ్వు విమర్శిస్తావా రాజ్యాంగం ముందు వచ్చిందా లేదండి నీ బీజేపీ ప్రభుత్వం ముందు వచ్చిందని ఒక దూరం ఆలోచించుకోవాలి మీరు మాట్లాడేదో ఏ ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి నువ్వు ఈరోజు రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడతావా డాక్టర్ పిఆర్ అంబేద్కర్ గారే లేకపోతే భారత రాజ్యాంగం లేనటువంటి చట్టాలే లేకపోతే మీరు ఎక్కడ ఉంచి వస్తారని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఒకసారి అంబేద్కర్ని ప్రశ్నించేటప్పుడు ఆయన గొప్పతనం ఆయన చరిత్ర గురించి తెలుసుకో మీ బీజేపీ మాత్రం కేవలం మత కుల మత భేదాల మధ్యనే మతోన్మతి పార్టీగా ఆర్ఎస్ఎస్ పైన ఇవన్నిటిపై పెడుతూ అధికారనే వచ్చినటువంటి మీరు ఈ రోజు అంబేద్కర్ గురించి మాట్లాడతారా ఒకటే ఉన్నాం అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణాన్ని కానీ ప్రతిష్ట ప్రకారం నడుచుకోవాలా లేకపోతే బీజేపీ ప్రభుత్వానికి పతనం తప్పదని చెప్పేసి తెలియజేస్తూనే ఉన్నాం ఇప్పటికైనా భారత్ బిఆర్ అంబేద్కర్ రాశించినటువంటి రాజ్యాంగ పడలేదు తప్ప మీరు ఏదో కొత్త చట్టాలు చేస్తాం కొత్త చట్టాలు సృష్టి చేస్తాం అనేటువంటి ఉద్దేశం కాదు తక్షణమే కేంద్ర మంత్రి నుంచి అమిత్ షాని బ్రఫ్ చేసి కేబినెట్ ఇంటి తొలగించాలని కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం మరి నా పేరు కృష్ణా సీట్ల కదా